తదుపరి vruschika rashi. vruschika rashi వారికి సంబంధించి వీరి యొక్క లగ్నాత్ మూడవ స్థానమునందు రాహుగ్రహ సంచారం, నాలుగవ స్థానంలో శనిగ్రహ సంచారం చేయడం వలన వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఈ యొక్క వారమంతా కూడా వీరు ఎదురుచూస్తున్న పనులన్నీ పూర్తవ్వడము, అనుకున్న దానికంటే కూడా ఎక్కువ మందితో వీరు ఆదరణ పొందడము, ఏవైతే మీరు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ప్రమోషన్ రాదేమో అని ఉద్యోగం మారాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఆగి మీకు మంచి పొజిషన్లో ప్రమోషన్స్ రావడము, శాలరీస్ పెరగడము, మిమ్మల్ని గుర్తించడం లాంటివి జరిగే అవకాశం ఉంది. విశేషంగా సంతాన సంబంధితమైనటువంటి విషయాల్లో కాస్త ఇబ్బందిగా మీరు ఉంటారు. ఎందుకంటే పిల్లల ఆరోగ్యం పట్ల మీరు కాస్త దిగులుగా ఉంటారు. ముఖ్యంగా మీరు ఏవైతే రుణాలు చేసి ఏవైనా సరే పనులు చేస్తూ ఉన్నారో వాటికి సంబంధించి అంతా కూడా సవ్యంగా ఉంటుంది. మీరు భయపడినట్టుగా ఏమీ ఉండదు. వీరు ఈ వారంలో చేయవలసినటువంటి మంత్రపఠనం ఏమిటి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినంత వరకు కరావలంబ స్తోత్రం అని ఉంటుంది. అది నిత్యం చదవడం మంచిది. జంటనాగులకు అభిషేకం చేయడం మంచిది. కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయడం కూడా వీరికి విశేష సత్ఫలితాలను ఇస్తుంది.